Welcome to Arudhaina Kadhalu.
Hi పిల్లలు, ఇవాళ కొత్త కథతో మీ ముందుకు వస్తున్నాను. కథ వింటారా మరి? అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఓ చాకలివాడు ఉండేవాడు. అతను ఓ గాడిదను పెంచుకుంటున్నాడు. పాపం బట్టలవి ఉతుకుతాడు కదా, అతనికి మూత మోయడానికి అందరిళ్ళకి తీసుకెళ్లి ఇవ్వడానికి గాడిద అవసరం ఉండేది. అందుకోసం అని గాడిదని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకునేవాడు. పగలంతా తనతో కూడా తిప్పుకునేవాడు. పగలల్లా కష్టపడింది కదా అని సాయంత్రం ఒక చిన్న పొలంలో దాన్ని వదిలిపెట్టేవాడు, కడుపు నిండా తిని అలసట తీర్చుకుంటుందని. కానీ ఆ గాడిదేమో వట్టి పొగరబోతుంది, అసలు మాట వినేది కాదు. ఆ పొలంలో గడ్డి మేయకుండా పక్క వాళ్ళ పొలాల్లోకి వెళ్ళి వాళ్ళ తోటలు అవి పాడు చేసేది. ఇలా రాత్రిపూట తిరుగుతూ ఉన్న సమయంలో దీనికి ఒక నక్క పరిచయమైంది. అది జిత్తుల మారిదే. దాంతో రెండిటికి స్నేహం బాగా కుదిరింది. ఆ నక్క ఓ రోజు, ఇదేం బాగుంది తోట, పక్కన దోసకాయల తోట ఉంది, అక్కడికి వెళ్దాం పదా, ఓసారి చూసేద్దాం. ఆ రోజు నుంచి ఆ పక్కనున్న తోటకు వెళ్లి కావలసినన్ని దోసకాయలు తిని పాడు చేసినన్ని పాడు చేసి తిరిగి ఇంటికి చేరేవి. కొద్ది రోజులు ఇలా గడిచింది. ఓ రోజు రైతుకి అనుమానం వచ్చింది. రోజు ఎవరు పాడు చేస్తున్నారు దోసకాయల తోటని, చక్కగా తయారవగానే పాడు చేస్తున్నారు. సరే అయితే ఇవాళ నుంచి రోజు కాపలా కాద్దాం, ఎవరు పాడు చేస్తున్నారో తెలుస్తుంది అని మరుసటి రోజు నుంచి తను ఎవరికీ తెలియకుండా ఓ పక్కగా కాపలా కాయడం మొదలుపెట్టాడు. కాపలా కాస్తూనే నిద్రలోకి జారుకున్నాడు. అదే సమయంలో పండు వెన్నెల కావడంతో ఈ గాడిద నక్క రెండూ కలిసి చాలా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ దోసకాయల తోటలో ప్రవేశించాయి. కావలసినన్ని దోసకాయలు తిన్నాయి, పాడు చేసినన్ని పాడు చేశాయి. కానీ రైతు నిద్రపోవటం వల్ల వీటిని గమనించలేదు. గాడిదకి కడుపు నిండింది. ఇక కడుపులో నుంచి ఆనందం మొదలైంది. మెల్లగా పాటలు మొదలెట్టింది. పైన ఆకాశం వంక చూస్తూ అబ్బా ఎంత బాగుందో అంటూ కూని దీర్ఘాలు తీయడం మొదలుపెట్టింది. ఈ గాడిద పాడే పాటలకి పక్కనే ఉన్న రైతుకి కొద్దిగా మెలకు వచ్చింది. ఆ మెలకువలో అటు ఇటు కదలడంలో కింద ఆకులవి చప్పుడవగానే నక్క గమనించింది. ఇట్టే కనిపెట్టేసింది. మిత్రమా, నీవు ఇక పాటలు పాడకు, మనం ఇక్కడి నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత మంచిది. అయినా మూర్ఖపు గాడిద కొంచెం కూడా నక్క మాటలు పట్టించుకోకుండా పాటలు పాడుతూనే ఉంది. అప్పుడు నక్క, అమ్మో ఇక్కడే ఉంటే కనుక మనకు దెబ్బలు తప్పేట్టు లేవు, ఈ మూర్ఖంగా ఆలోచిస్తోంది గాడిద, తనతో పెట్టుకుంటే ఇక దెబ్బలు తప్పేట్టు లేవు, ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకున్నదే తడవుగా పక్కకు వెళ్లి ఓ చెట్టు వెనకాల దాక్కుంది. గాడిద మాత్రం మరింత ఆనందంతో గట్టిగా పాటలు పాడసాగింది. దాంతో రైతు రానే వచ్చాడు, గాడిదని చితక్కొట్టాడు. బాగా దెబ్బలు తిన్న గాడిద నడవలేక బాగా వణుకుపోతూ భయం భయంగా ఆ తోట నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన గాడిదని చూసి నక్క ఎగతాళి చేసింది. ఈ పాట చాలా అద్భుతంగా ఉంది కదా, బహుమతులు కూడా బాగా తెచ్చుకున్నావు, చాలా సంతోషంగా ఉంది మిత్రమా.
ఆ మాటలు విన్న గాడిద సిగ్గుతో తలదించుకుని ఇంకెన్నడూ రాను, ఎవరి మాట వినను అంటూ మెల్లగా ఇంటిదారి పట్టింది. ఆ రోజు నుంచి తన యజమానికి అనుగుణంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. విన్నారా పిల్లలు కదా, అర్థమైందా? ఎప్పుడూ కూడా ఉన్నదాంతోటే తృప్తి పడాలి, వేరే వారి దానికోసం అస్సలు ఆశపడకూడదు. అలా ఆశపడింది కనుకే గాడిద దెబ్బలు తింది. ఇలాంటి ఎన్నో అరుదైన అద్భుతమైన కథల కోసం please like, share and subscribe Arudaina Kathalu channel.
అలాగే మా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు.